ఒకరి మైనస్ మరొకరికి ఎప్పుడూ ప్లస్సే. త్రిష నయనతార విషయంలో ఇదే జరుగుతోంది ఇప్పుడు. నలభై ఒకేళ్ల వయసులోనూ త్రిష ఈ రేంజ్ మ్యాజిక్ చేయడానికి కారణం నయన్ తీసుకుంటున్న నిర్ణయాలేనా? ఆమె కండిషన్స్ ఈమెకు వరంగా మారుతున్నాయా? నయన్ నెగిటివ్స్ త్రిషకు పాజిటివ్ అవుతున్నాయా? అసలు త్రిష పాజిటివ్స్ ఏంటి? జవాన్ తర్వాత నయనతార చేస్తున్న మిస్టేక్స్ ఏంటి? నలభై దాటిన తర్వాత మహర్దశ నడుస్తుందిప్పుడు త్రిషకు. కోవిడ్కి ముందు వరకు ఈమెకు అవకాశాలు లేవు. కెరియర్ ఖతం అని ఫిక్స్ అయిపోయి పెళ్లికి కూడా రెడీ అయిపోయారు. కానీ అదేంటో మరి ఉన్నట్లుండి త్రిష రేంజ్ మారిపోయింది. ఒకటి రెండు కాదు, ఏకంగా అర డజన్ సినిమాలు చేస్తున్నారీమె ఇప్పుడు. తెలుగులో చిరంజీవితో విశ్వంభరలో నటిస్తున్నారు. ఒక్కో సినిమాకు ఆరు కోట్లకు పైగానే పారితోషికం అందుకుంటున్నారు త్రిష. విశ్వంభర కోసం పది కోట్ల వరకు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ప్రమోషన్స్కు పద్ధతిగా రావడం, డేట్స్ విషయంలో సమస్యలేవీ లేకపోవడం, సీనియర్లకు సరిగ్గా జోడీ సెట్ అవ్వడం, ఇవన్నీ త్రిషకు కలిసొచ్చే విషయాలు. అజిత్ విడాముయార్చి, కమల్ థగ్ లైఫ్ సినిమాల్లోనూ త్రిషనే హీరోయిన్. విడాముయార్చితో పాటు గుడ్ బ్యాడ్ అగ్లీలోనూ అజిత్తో నటిస్తున్నారు త్రిష. హిందీ నుంచి కూడా ఈ బ్యూటీకి ఆఫర్స్ వస్తున్నాయి. త్రిష ఆఫర్స్కు నయన్ కూడా ఓ కారణమే. రెమ్యూనరేషన్ భారీగా తీసుకున్నా ప్రమోషన్స్కు రారు. అలాగే నయనతార కండిషన్స్ లిస్ట్ భారీగా ఉంటుంది. ఇదే త్రిషకు ప్లస్ అవుతోంది. అన్నింటికీ మించి జవాన్ తర్వాత సౌత్ సినిమాలపై పెద్దగా ఫోకస్ చేయట్లేదు నయనతార. పైగా ఫ్యామిలీకి టైం ఇస్తున్నారు. సినిమాలు తగ్గించి పిల్లలతో గడుపుతున్నారు. అప్పుడప్పుడు సినిమాలు చేసినా రెమ్యూనరేషన్ విషయంలో అందనంత ఎత్తులో ఉన్నారు. అందుకే నయనతార పేరెత్తాలన్నా నిర్మాతలకు భయం. ఇదే త్రిషకు వరంగా మారింది.